ఓం శాంతి. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. ప్రజాపిత బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఆర్మూర్ బ్రాంచ్ వారు ద్వాదశ జ్యోతిర్లింగాల దివ్య దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రావణ మాసం శుభ సందర్భంగా శ్రావణ మాసంలోని మొదటి మంగళవారం అనగా ఆరవ తేదీ పదకొండున్నరకు నటరాజ్ ఫంక్షన్ హాల్, కన్యక పరమేశ్వరి దేవాలయం దగ్గర ఉన్నటువంటి నటరాజ్ ఫంక్షన్ హాల్లో ద్వాదశ జ్యోతిర్లింగాల దివ్య దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తజనులందరూ కూడా విచ్చేసి దర్శనం చేసుకోవాలని మా మనవి. భారతదేశం అంతా ప్రసిద్ధిగాంచినటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకే చోట దర్శనానికి ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రజలందరికీ మరోసారి మనవి చేస్తున్నాము, ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం చేసుకోవడానికి రాగలరు. ఆరవ తేదీ, ఏడవ తేదీ, ఎనిమిదవ తేదీ అనగా మంగళవారం, బుధవారం, గురువారం మూడు రోజుల ద్వాదశ జ్యోతిర్లింగాల దివ్య దర్శనానికి తప్పకుండా రాగలరు. సుఖశాంతులను పొందగలరు. ఆ సదాశివుని యొక్క కృపకు పాత్రులు కాగలరు. ఓం శాంతి శాంతి శాంతి.